మార్చి నుండి నేటి వరకు పదవీ విరమణ పొందుతున్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఒక్క పైసా కూడా అందజేయడం లేదు. కాబట్టి మనోవేదన గురైన తర్వాత ఇరవై మాసాలు వేచి చూసిన తర్వాత ఇవాళ రోడ్డు మీదకి రావాల్సిన దుస్థితి ఏర్పడింది. మరి మిత్రులారా, అన్న ఒక ప్లీజ్ దయచేసి మిత్రులారా, ఇవాళ ఏడు వందల కోట్లు ఇస్తానన్న ప్రభుత్వం ఎవరికి ఇస్తుందో స్పష్టత లేదు. ఇవాళ రిటైర్డ్ ఉద్యోగుల కోసం ఒక ప్రత్యేక కార్యాచరణ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పదమూడు వేల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు రిటైర్ అయితే అందులో ఏ ఒక్కరికి కూడా ఏ విధమైన జీపీఎఫ్ కానివ్వండి, కమ్యూటేషన్ కానివ్వండి, టిహెచ్ఎల్ఏ కానివ్వండి, గ్రూప్ ఇన్సూరెన్స్ కానివ్వండి, ఎన్కాష్మెంట్ కానివ్వండి, ఆఖరికి చివరికి డిఏ ఏరియర్స్ కూడా ఈనాటికి లేదు. అయ్యో అందరూ పెద్ద పెద్దలంతా గుర్తించాలి. డిఏ ఏరియర్స్ పదిహేడు ఇన్స్టాల్మెంట్లు ఇచ్చారు, ఇరవై ఎనిమిది ఇన్స్టాల్మెంట్లు ఇచ్చారు. అందులో మొదటి డిఏలో రెండు ఇన్స్టాల్మెంట్లు మాత్రమే వచ్చాయి. ఒక్కొక్క ఉద్యోగికి మూడు వేల నుండి నాలుగు వేలు మాత్రమే వస్తాయి. ఆ మూడు వేల నాలుగు వేలు కూడా రెండు ఇన్స్టాల్మెంట్ల తర్వాత ఎవరికి రాలేదు. అంటే ప్రభుత్వం ఎంత వివక్ష చూపుతుందో అర్థం చేసుకోండి. మూడు వేల రూపాయలు కూడా ఒక ఉద్యోగికి ఇచ్చే అవకాశం ఈనాడు ఆర్థిక పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదా అని నేను ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నా. గ్రూప్ ఇన్సూరెన్స్ ప్రతి ఉద్యోగికి నెలకు ముప్పై, అరవై, నూట ఇరవై కడితే ముప్పై సంవత్సరాల తర్వాత, ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఇరవై ఆరు వేలు ఇరవై నుండి ముప్పై ఆరు వేల వరకు మాత్రమే వస్తాయి. అలాంటి ముప్పై ఆరు వేలు కూడా ఏ ఉద్యోగికి ఇవ్వడం లేదండి. అంటే నిజానికి ఉద్యోగుల పట్ల విరమణ చెందిన తర్వాత ఆలోచన చేయడం లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా.